Good morning everybody. ఈరోజు మనం హ్యాబిట్స్ గురించి చెప్పుకుందాము. ఆ, ఈ హ్యాబిట్స్ ఉంటే మనం చాలా స్ట్రాంగ్గా తయారవుతాం. ఆ స్ట్రాంగ్గా మనం చేసే హ్యాబిట్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ త్వరగా మేల్కొనడం, ఎర్లీగా నిద్రలేవాలి. అలా చేయడం వల్ల మనం ఇన్ టైంలో ప్రతి పని కూడా చక్కగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రతి పనికి కూడా మనకు టైము ఎక్కువగా ఉంటుంది. అలాగే పని మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. టెన్షన్ లేకుండా ఏ పనైనా మనం చక్కగా చేసుకోవాలంటే మనం ఎర్లీగా లేవాలి. ఇది మన లైఫ్లో ఎంతో ఉపయోగం. నెక్స్ట్ హ్యాబిట్ వాటర్ తాగడం. అందరూ చెప్తూనే ఉంటారు వాటర్ తాగండి వాటర్ తాగండి అని. దానివల్ల ఏంటంటే మనం లేచిన వెంటనే కొంచెం వాటర్ తాగామనుకోండి, అప్పుడు మనకి హెల్తీగా ఉంటాము. అలాగే జీవక్రియలు వేగవంతంగా ఉంటాయి. వాటర్ తాగడం మనకి లైఫ్లో ఎంతో మంచిది. మన ఆరోగ్యానికి వాటర్ తాగడం చాలా ఉపయోగం అనమాట. నెక్స్ట్ హ్యాబిట్ ధ్యానం అంటే మెడిటేషన్. ఎర్లీ మార్నింగ్ మనం చక్కగా ఫ్రెష్ మైండ్ తోటి మెడిటేషన్ చేసామంటే మన హెల్త్కి ఎంతో ఉపయోగం. అది టెన్షన్లన్నీ తగ్గుతాయి, పీస్ఫుల్గా ఉంటుంది మన లైఫ్. Fourth habit writing. మనం ఎర్లీ మార్నింగే లేచిన తర్వాత ఏం చేయాలంటే చక్కగా ఈరోజు మనం ఏ పనులు చేయాలి అనేటువంటి దాన్ని ఒక గుర్తు తెచ్చుకుంటూ ఒక నోట్బుక్లో నోట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి టెన్షన్ ఏమి ఉండకుండా అన్ని పనులు చక్కగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మేము మర్చిపోతామో గుర్తు లేదేమో అనేటువంటి డౌట్ లేకుండా ఉంటుందన్నమాట. ఇది ఎంతో ఉపయోగం. నెక్స్ట్ ఫిఫ్త్ హ్యాబిట్ ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం చేయడం. చాలామంది ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత వాకింగ్, రన్నింగ్ అవి చేస్తూ ఉంటారు. అలాగే యోగా కూడా. ఇవన్నీ కూడా మన యొక్క శక్తిని పెంచుతూ ఉంటాయి. Sixth habit healthy breakfast. Breakfast healthy breakfast మనం తీసుకోవాలి. అలా చేసినట్లయితే మనకి ఎంతో ఉత్సాహంగా ఉండి స్ట్రాంగ్గా మనం ఏ పని చేయడానికి అవకాశం ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి బ్రేక్ఫాస్ట్లో. Next habit seventh habit reading. Early morning లేచి మనం చదివినా రాసినా కూడా చాలా గుర్తుంటుంది, మర్చిపోకుండా ఉంటాం. అలాగే మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం ఏం చదివినా ఏం చేసినా ఏ పనైనా సరే మనకి మర్చిపోకుండా గుర్తుండడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లక్ష్యాలు అంటే టార్గెట్స్. మనం ఎర్లీ మార్నింగే లేచినప్పుడు మన మన లైఫ్లో ఏం చేయాలనుకుంటున్నాము అలాంటి దా విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అలా గుర్తు చేసుకున్నట్లయితే మనకి ఆ రోజంతా కూడా ఆ విధంగా మనం ఏ పని చేసినా ప్లాన్ చేసుకోవడానికి, ఆలోచించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ గోలు లేకుండా మనం లేచి చేస్తుంటే టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఏం చేయాలి అని ఆలోచించేలోపుగా మన టైం అయిపోతుంది. కాబట్టి మన యొక్క గోల్ ఏంటి అనేది ఆలోచించుకుని దాన్ని బట్టి మనం రోజంతా కూడా ప్లాన్ చేసుకోవడానికి, ఆ పనులు చేసుకోవడానికి వీలవుతుంది. నెక్స్ట్ ఇంకోటి స్మార్ట్ ఫోన్ వద్దు అంటున్నారు. స్మార్ట్ ఫోను వద్దంటే అవ్వదు, అందరికీ అవసరమే. బట్ ఎక్కువగా అదే పనిగా యూస్ చేయకూడదు, అవసరమైనప్పుడు చేయాలి. ఓకేనా? ఆల్ the best అందరికీ, గుడ్ లక్.